పౌలు గారు అన్నాడు, సంపూర్ణ విధేయత మీరు కనపరిచినప్పుడు మేము ప్రతిదండన అవిధేయతకు విధించగలం. సమస్త విధములైన అవిధేయతకు మేము ప్రతిదండన వేయగలం. ప్రార్థన చేత నిద్రపోతున్నావు మళ్ళీ అంటే అసలు అటు చూస్తా తెలుసా, అసలు దర్శనం పోయింది అన్నట్టు చూస్తుంటాం. మళ్ళీ పాస్టర్ పాస్టర్ గారు లేపిన పాస్టర్ గారు అసలు మబ్బు అసలు అసలు ఎట్టంటే అసలు నూట రెండు స్థాయిలోకి వస్తుంది కోపం. ఏది నిద్రపో నిద్రపోవట్లే. నీ దంపదే. అదే నిలబడి ప్రార్థన చేయంటే నిలబడి ప్రార్థన చేయాలా? ఏంది ప్రార్థన చేసేది? నేను రావడమే గొప్ప, బైబిల్ ముడుచుకొని పోతావు. ఏం ఇదైతే ఉంది చెప్పు? ఏం లోబడుతున్నావు దేవుడికి? ఏమి నేర్చుకుంటున్నావు భక్తి? ఇవన్నీ చిన్న చిన్నవేనండి, ఇవన్నీ చిన్న చిన్నవే. చిన్న చిన్న వాటిలోనే తప్పిపోతున్నాం అండి. పెద్ద పెద్ద అవసరం లే, చిన్న చిన్న వాటిలో తప్పిపోతున్నాం. నేను ఆ తమ్ముడు తన్నా ఒప్పుకో దేవుని దగ్గర, క్షమాపణ కోరు. దైవజనులు ఏ చెప్పినా మేలు కొరకే, దానికి అప్పగించుకొని బ్రతుకు. ఎవరన్నా నాకు ఫో నాకు నాకు తెలిసిన వాళ్ళు సేవకులు కానీ, ఆ సేవకులు కొన్న వాళ్ళకున్న నాయకులు, వాళ్ళ మీద ఉన్న దైవజనులు వాళ్ళ కోసం లేనిపోని మాటలు చెబుతుంటే నేను నవ్వుతా మాట్లాడుతా మాట్లాడుతా మళ్ళా మెల్లగా తిప్పుతా కదా. నాయకత్వం లోబడు, నీ దైవజనులు లోబడడం నీకు ఆశీర్వాదం. ఓ పాస్టర్ గారు భారీ సభ ఏర్పాటు చేశాడు ఈ దరిదాపుల్లోనే. ఆ సేవకునికి అప్పగించిన ఆ దైవజనుడు పిలిచాడు రాత్రి లాస్ట్ రోజు తొమ్మిది గంటలకల్లా వాక్యానికి ఇస్తానంటే ఆయన తొమ్మిది గంటలకి వచ్చేసాడు. డైరెక్ట్ గ్రౌండ్లోకి వస్తే గంట సేపు కూర్చోబెట్టాడు ఆయన్ని. ఆయన అర్ధ గంట కంటే ఎక్కువ చెప్పలే వాక్యం. నేను లైవ్లో చూశాను. ఆ రోజు మనకు ప్రార్థన ఉంది, కుదరలేదు. ఆ సేవకుడు నాకు బాగా తెలుసు, ఆ దైవజనుడి గురించి నాకు చాలా బాగా తెలుసు, ఆ దైవజనుడు నాకు చాలా అభిమానం. ఈనాటి సంఘాలకు ఉపదేశ క్రమాన్ని బోధించే ఒక మంచి దైవజనుడు. ఆయన ఆయన కోపం వస్తే మాత్రం బలిపీఠం మీద ఉతికారేస్తాడు, నిలబెట్టి అక్షంతలేస్తాడు. కానీ ఈయన విషయంలో మాత్రం చాలా నవ్వుతా సున్నితంగా మాట్లాడి అలా ముగించి వెళ్ళిపోయాడు.
వెంటనే ఏంది ఇప్పుడు అయిపోయింది కూటం, ఏంది ఆయన అటుపోతున్నాడు. కొంతమంది ఫోన్ చేసి, ఏందయ్యా వచ్చిన ఆయన కోప్పడి వెళ్ళిపోయాడంట, చెప్పాం కదయ్యా నీకు అని రకరకాలు చెబితే ఇక ఈయన నూరుకున్నాడు నూరుకున్నాడు. అసలు అసలు ఆయన కాడ నేను వెళ్ళేది ఏంది, ఆయన పిలిచేది ఏంది, నేను చేసుకోలేనని ఫుల్గా బండి టర్న్ చేయడానికి మంచి రేజ్లో ఉన్నాడు. నేను ఆ రోజు సాయంత్రం ఫోన్ చేశా, అన్నా కూటం బాగా జరిగింది అనుకుంటా కదంటే చెప్పుకుంటూ వచ్చాను. నేను అన్నా ఆ సేవకుని వదులుకోకన్నా, ఆ దైవజనుడికి దొరకడమే మేలు అని మొత్తం చెబితే ఆ దైవజనుడే స్వచ్ఛందంగా చెప్పిన డైలాగ్ ఏంటంటే, నిజంగా అన్నా ఇప్పుడు గనక నువ్వు ఫోన్ చేయకపోతే నేను మొత్తం రివర్ చేసుకొని ఉన్నా, ఇక అవసరం లేదు, ఆయన పిలిచేదేంది, సేవకులు లేరా, ఆయన డేట్లు కావాలా, నేను ఒక రథసారథి లేక నయమానికి ఇచ్చినట్టుగా మెల్లిగా డోసు మెల్లిగా ఎక్కించా. ఈనాటి తరానికి అవసరం ఆ దైవజనుడిని. అండ్ అమ్మయ్య మనసు కుదుట పడింది. గందరగోళం లేపేశారు. ఈరోజు చాలామంది ఎట్టున్నారంటే దొరికితే కారాలు మిరియాలు నూరి కొంచెం అదనంగా యాడ్ చేద్దాం అనుకునే వాళ్ళే కానీ వాస్తవాన్ని ప్రకటించడానికి చెప్పడానికి నా స్వలాభాన్ని నేను చూసుకుంటే రేపొద్దున దేవుని ఎదుట బహుమానం పోగొట్టుకుంటాను. నాకు తెలిసిన సత్యం ఒకటే, సంపూర్ణంగా లోబడు, దేవునికి అప్పగించుకో. అది నాకు ఆశ. నేను నాకు తెలిసింది ఒకటే, నేను పక్క సంఘాన్ని చెడగొడితే నా సంఘాన్ని చెడగొట్టబడుద్ది, పక్క సేవకులు చెడగొడితే రేపొద్దున దేవుడు నాకెవరిని అప్పగిస్తే వాళ్ళు చెడగొట్టబడతారు. దైవిక క్రమానికి అప్పగించుకొని నడవడం వలన ఈ భూమి మీద కొద్దిపాటి సేవ వచ్చు, కానీ అది ఎత్తబడే జాబితాలో చేర్చబడితే అదే గొప్ప సంఘంగా కనబడుద్ది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఏదో వేలల్లో వందల్లో అదే సేవ అనుకొని ముమ్మరంగా ఆలోచించే నాకు ఓ చక్కని ఆలోచన దేవుడిచ్చాడు. ఫిని ఆరు లక్షల కార్బలం కలిగిన మోషే పాస్టర్ గారి సంఘంలో పరలోకానికి వచ్చింది ఇద్దరే. ఇప్పుడు సంఘస్థులు ఎంతమంది పరలోకంలో ఆయనకి? భూమి మీద. బైబిల్లో ఒక మాట ఉంది, లూకా సువార్త పదహారు పదిహేను చదవండి ఒకసారి త్వరగా. లూకా సువార్త పదహారు అధ్యాయం పదిహేను వచనం.
ఆ,
దేవుని హృదయముకి మనుషులలో ఘనముగా ఎంచబడినది.
ఆ, ఉమ్. మనుషుల్లో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యం. మనుషుల దృష్టికి ఘనంగా కనబడుతుందా? దేవుడు అసహించుకునే కొన్ని కార్యకలాపాలు కొనసాగిపోతాయి. ఇటువంటి చాలా విలువైన మాటలు బైబిల్లో ఉన్నాయి. ఈరోజు నీ పాప నీ పాపమే నీకు రోగాన్ని కలిగిస్తుంది. కీర్తనకారుడు కూడా ప్రార్థన చేస్తాడు చూడండి, ముప్పై తొమ్మిదవ కీర్తన పది పదకొండు. ముప్పై తొమ్మిదవ కీర్తన.
నీవు పంపిన తెగులు నా మీది నా మీద నుండి తొలగింపుము.
ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఉమ్.
నీ చేతి దెబ్బ వలన నేను క్షీణించుచున్నాను. దోషములను బట్టి.
కీర్తనకారుడు అన్నాడు, అయ్యో ఈ ఈ బాధ నేను భరించలేకపోతున్నాను, నీ చెయ్యి నా మీద బరువుగా ఉంది. ఏడ్చాడండి. ఎంతగా ఏడ్చాడు తెలుసా దేవుని కాడ? కీర్తనకాడన దావీదు గారు బెత్షెబాతో చేసిన పొరపాటు ఒక్కటే కనబడింది బైబిల్లో. ఒక్క బెత్షెబా విషయంలోనే తో తోలనాడాడు, తొందరపడ్డాడు. వెను వెంటనే ఒప్పుకొని విడిచిపెట్టుంటే శిక్ష ఖరారయ్యేది కాదు. దేవుడు శిక్ష ఖరారు చేసేంత వరకు పదమూడు సంవత్సరాలు దాచుకుంటూ వచ్చాడు పాపాన్ని. లాయర్ వచ్చి ప్రవక్త చెప్పేశాడు, ఆ మనుషుడు నువ్వే, ఇక నుంచి నీ ఇంట్లో యుద్ధాలు స్టార్ట్ అయిపోతాయి, గలిబిలి గందరగోళం స్టార్ట్ అయిపోతాయి. పాపాన్ని బట్టి బెత్షెబా గర్భాన్ని దాల్చింది. పుట్టిన బిడ్డ కొరకు ఏడు దినాలు ఉపవాసముండి ప్రార్థన చేశాడు దావీదు గారు. బతికాడు పిల్లోడు? బతికాడా? మనం ఏడు లెవెల్లో టెక్ కొడతాం. ఏడు రోజులు ప్రార్థన చేసిన దేవుడు ఏం చేయలేదని. మరి నువ్వు చేసిన పనికి మాలిన పని ఏంది? నాతాను ప్రవక్త ద్వారా హెచ్చరించగానే ఆ మనుషుడు నువ్వే అనగానే వెంటనే సరెండర్ అయిపోయాడు. అదే డైలాగ్ మనకు చెప్తేనో, నేను ఒక్కదాన్ని చేశానా, నేను ఒక్కనే చేశానా, వాళ్ళు లేరా వీళ్ళు లేరా, ఎవరి గురించి చెప్తాను నువ్వు? ఎవరున్నారు నీతిమంతులు, మంచోళ్ళు ఎవరున్నారు? మరి పో నరకనకాలతో పాటు కలిసి చేసేదేం లేదు.
దావీదు నా హృదయానుసారుడు అని చెప్పడానికి కారణం ఏంటి? బత్షెబ పాపం చేశాడు, కుటుంబ వ్యవస్థ చిన్న భిన్నమైపోయింది. మరి ఎందుకు అంత గొప్ప సాక్ష్యం పొందుకోగలిగాడు? దావీదు నా హృదయానుసారుడు అని చెప్పాడు దేవుడు. కారణం తెలుసా? లోబడే స్వభావం ఉంది. సౌలుకి దావీదుకున్న తేడా అదే. సౌలు ఏ పాపం చేశాడండి? సౌలు ఏమైనా పాపం చేశాడా? ఏ అమ్మాయినా చెరిచాడా? పనికి మళ్ళీ వ్యవహారాలు చేశాడా? జస్ట్ దేవుడు చెప్పిన మాటలు మీరాడంతే. సేవకుడు దుఃఖానికి కారకుడుగా మారాడు. సాముయేలు పాస్టర్ గారు ఒక రాత్రి అంతా ఏడుస్తూనే ఉన్నాడు. పాస్టర్ గారు వచ్చి ఆ రంకెలేందంటే పొరపాటు కప్పెట్టి మాట్లాడుతున్నా, ఆ రంకెలేదంటే ఏవేవో కారణాలు చెప్పాడు, కానీ లోబడలేదు. అందుకనే సౌలు కుటుంబం రోజు రోజు క్షీణించింది, దావీదు కుటుంబం అంతకంతకు వర్ధిల్లింది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఒప్పుకోలున్న ఆశీర్వాదం గొప్పదండి. ఒప్పుకొని విడిచిపెట్టలున్న ఆశీర్వాదం గొప్పది. ఈరోజు మనకు అర్థం కావట్లేదు అది.